Hello, welcome back to Karthivya vlogs. ఈరోజు మీ ముందుకు వచ్చేసాను మా ఇంటి varalakshmi vratham గురించి చెప్పడానికి. సో అమ్మవారికి ఇష్టమైన విరజాజులు, సన్నజాజులు, చామంతులు, గులాబీ పువ్వులు, అలాగే మల్లె పువ్వులు, గరుడు వద్దనం పువ్వులు, ఇలా అమ్మవారికి ఇష్టమైన పువ్వు రకాలన్నీ కూడా నేను తీసుకున్నా. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు నేను వీడియో తీయలేదు, ఎందుకంటే పూజ మీద దృష్టి ఉండదేమోనని. అందుకే పూజ అంతా అయిపోయాక నేను వీడియో తీసుకున్నా. సో ఇలాగే నేను పూజలో పెట్టుకున్న వస్తువులు ఏంటంటే అమ్మవారికి ఇష్టమైనవి బాదం పిక్కలు, పిస్తా పిక్కలు, జీడిపప్పు, ఎండు ఖర్జూరం. ఇవి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కాబట్టి ఇవి నేను అమ్మవారికి ఇష్టంగా పెట్టుకున్నా. సో మీకు అప్పుడు చూపించాను కదా కలవ పువ్వులు, సో ఆ పువ్వులు అంటే పెట్టుకున్నా అనమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు. ఈ చిట్టి గాజులు నేను 8 రకాలు తీసుకున్నా. ఒక్కొక్కటి 108 ఉంటాయన్నమాట. ఇందులో పసుపు, ఎరుపు, పచ్చ, నీలం ఇలా అన్ని రకాల గాజులు ఉంటాయి. ఇలా 8 రకాల గాజులు అమ్మవారికి తీసుకున్నా. అలాగే అమ్మవారికి ఇష్టమైన కామాక్షి దీపం, అలాగే అమ్మవారికి ఇష్టమైన శంకు చక్ర దీపాలు కూడా పెట్టుకున్నా అన్నమాట. అలాగే అక్కడ చిన్న పీటను చూసారా, ఆ పీట పైన విఘ్నేశ్వరుని పెట్టుకున్నా అన్నమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైన కలవపు దీపాలు అంటారు కదా, అవి కూడా నేను పెట్టేసుకున్నాను. సో ఇంకా అమ్మవారికి ఒక చిన్న విరజాజులతో మాల కుట్టి అమ్మవారి మెడలో అలంకారంగా వేశాను. అది యాక్చువల్గా అమ్మవారికి వేసింది ఉంది కదా, అది కలసం అన్నమాట. కలసానికి ఆ జాకెట్ కొబ్బరికాయ పెట్టి దాని మీద జాకెట్ ముక్క పెట్టి అమ్మవారి ఇది ప్రతిమను దానికి కడతానమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైనవి ముత్యపు శంఖం, శ్రీఫలం, శంఖం, లక్ష్మీ గవ్వలు, తామర పిక్కలు, అలాగే గోమేధి చక్రాలు, చిల్లర పైసలు 108 ఉంటాయి అన్నమాట. అలాగే అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు ఎక్కువ ఇష్టం కాబట్టి లవంగాలు, యాలకులు కూడా అమ్మవారి దగ్గర నేను పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైనవి పానకం, వడపప్పు, బెల్లం కూడా ప్రసాదంగా పెట్టా. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ఆ సీజన్లో దొరికే ఫలాలన్నీ కూడా నేను తీసుకున్నా. జాంపళ్ళు, దానిమ్మ, మామిడి, కర్బూజా, నెక్స్ట్ అరటిపళ్ళు, సీతాఫలం, యాపిల్ అన్నీ కూడా అమ్మవారికి ఇష్టం. ఆ సీజన్లో ఏ ఏ పళ్ళు దొరికాయో ఆ పళ్ళన్నీ కూడా నేను అమ్మవారి కోసం నేను తీసుకున్నాను. అలాగే అమ్మవారికి ఇష్టమైన రాళ్ళుప్పు కూడా నేను ప్రతి శుక్రవారం కొనుక్కుంటాను అనమాట. సో నేను అదే అమ్మవారికి పెట్టాక అది నేను వంటల్లో యూజ్ చేసుకుంటాను, దానికి తప్పేం లేదు. అలాగే అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, ఇంకా అమ్మవారికి తాంబూలం అనమాట. ఆకు, చెక్క, పండు, పువ్వు ఇలా అమ్మవారికి తాంబూలం కూడా నేను ఇచ్చుకుంటాను అనమాట. ఇవైతే అమ్మవారి వరకు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అనమాట. నైవేద్యాలకు వచ్చేసరికి నేనైతే అమ్మవారికి దద్దోజనం, పాయసం, పులిహోర, గారెలు, ఇంకా పెసరపప్పు బూరెలు చేశాను. ఇంకా తీపి జౌట్లు అంటారు కదా అవి, అలాగే స్వీట్స్ కొనేసి తెచ్చేసాను అవైతే. ఇవి నేను అమ్మవారికి చేసుకున్న ప్రసాదాలు. ఇవైతే నేను అమ్మవారి కోసం ఇంట్లో చేసుకున్న లడ్డూలు అనమాట. అమ్మవారికి లడ్డూలు అంటే ఇష్టమని ఇంట్లోనే చేసుకున్నాను నేనైతే అవి అమ్మవారికి. ఇంక ఇవి అయిపోయాక ఇంకా చూసారు కదా, ఇవి అరటి చెట్లు వెండివి అనమాట. ఇవి నేను తీసుకున్నాను. నాకు ఇవి చాలా బాగున్నాయి అనిపించాయి. ప్రతిసారి మనకి అరటి చెట్లు దొరుకుతాయో లేదో తెలియదు కాబట్టి ఇవి బాగున్నాయి పెట్టుకుందాము, విత్ అరటిగెల కూడా ఉంటుంది వాటికి, అందుకని అవి నేను తీసుకున్నాను అనమాట. సో అవి కూడా నేను అమ్మవారి దగ్గర పెట్టేశాను. ఇంకా అమ్మవారి అలంకరణ వచ్చేసరికి నేను అమ్మవారిని అలంకరణ చేసే ముందు అమ్మవారిని దండం పెట్టుకుంటాను. అమ్మ నీకు ఎలా ఇష్టమో అలంకరణ అలా నా చేతి చేయించుకో అనేసి. సో ప్రతి సంవత్సరం కూడా నేను అలా దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తాను. సో అమ్మవారు ఆ సంవత్సరంకి ఎలా ఉంటే ఆ అమ్మవారు అలా చేయించేసుకుంటారు. సో అమ్మవారి అలంకరణ కోసం నేను ఒక 3-4 చీరలు కూడా ఉంచుతాను. సో అమ్మవారికి అని చెప్పేస్తాను, మీకు ఏ చీర ఇష్టమో చెప్పండి, ఆ చీరనే చేస్తామని. సో అమ్మవారు అలాగే తీసుకుంటారు ప్రతి సంవత్సరం కూడాను. సో ఇదన్నమాట అమ్మవారి అలంకరణ. ఇంకా ఇవి అయిపోయాక పల్దానంకి వచ్చేసరికి జాకెట్ ముక్క, గాజులు, అరటిపళ్ళు, నానబెట్టిన కొమ్ము శనగలు, ఖర్జూరం, యాపిల్ పండు, కొబ్బరికాయ. యాక్చువల్గా కొబ్బరికాయ ఈ ప్లేట్లో పెట్టలేదు, ఎందుకంటే పడిపోతున్నాయి అనేసి. ఇదైతే అమ్మవారికి ఎవరైతే ముత్తైదులు ఉంటారో వాళ్ళందరికీ నిండు పలదానం ఇవ్వాలని చెప్పేసి, సో ఇవైతే నేను ఈ పలదానం, నిండు పలదానం ఇస్తున్నాను. అలాగే ఆకు చెక్క ఇవి ఇంకా అమ్మవారికి ఇస్తాను అనమాట. సో ఇది ఇంకా ఇవైతే అమ్మవారి డెకరేషన్ వరకు ఇలా వచ్చేసింది, చూసారు కదా. ఈ డెకరేషన్ అంతా నేను ముందు రోజు చేసేసుకున్నాను. డెకరేషన్, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా నేను ముందు రోజు చేసేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు మనం అమ్మవారిని రెడీ చేసి ప్రసాదాలు చేసేసరికి టైం అయిపోతుంది కాబట్టి వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా నేను ముందు రోజే చేసేసుకున్నాను అనమాట. సో ఇది నా పూజకు సంబంధించింది. ఇంకా మొత్తం లుక్ అంతా ఎలా ఉందో మీరు చూసేశారు కదా అమ్మవారికి. నేనైతే ఇంత బాగా వస్తుందని అసలు అనుకోలేదు, ఎందుకంటే చాలా తక్కువ టైంలో మేము ఇంత బాగా చేసామన్నమాట అమ్మవారికి. సో ఇది ఇంకా అమ్మవారికి ఇష్టమైన సన్ని, నెక్స్ట్ రుబ్బురోలు, నెక్స్ట్ తిరవలి ఉంటాయి కదా, ఇవి కూడా నేను అమ్మవారికి తీసుకొని పూజ చేసుకుంటాను. పూజ అయిపోయాక వీటిని నేను దేవుడి గదిలో పెట్టేసుకుంటాను అనమాట. అలాగే చేతికి కట్టుకోవాల్సిన తోరణాలు. సో ఇది లాస్ట్లో ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చే టైం అనమాట. పూజ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాము. సో ఇంకా మా అమ్మవారికి హారతి కూడా ఇచ్చేస్తున్నాను, చూసారు కదా. సో చాలా ప్రశాంతంగా చాలా బాగా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇది టోటల్ ఫైనల్ లుక్ అంటే ఇంకా ఇంతే, ఇదే అన్నమాట. సో నిజంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి, కానీ అమ్మవారు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు మనల్ని. అంతే చక్కగా ఆవిడ ఎప్పుడు కూడా మన వెంటే ఉంటూ కాపాడుతారు.
కాపోతే చాలామంది ఇలా చేయలేకపోవచ్చు. ఇలానే చేయాలని ఏం లేదు. ఆవిడని ఎలా తలిచినా సరే ఆవిడ మీద భక్తి ఉంటే చాలు, ఆవిడే మనల్ని చూసుకుంటారు. భక్తి లేకుండా పూజ చేస్తే మాత్రం అది ఫలించదనమాట. భక్తి ఉండాలి, ఆవిడ మీద నమ్మకం ఉండాలి. రెండు ఉంటే ఆవిడే ఎంతటి కష్టాన్నైనా సరే ఆవిడే తీర్చేస్తారు. మన వరకు రానివ్వరు, ఆవిడే తీర్చేస్తారు. సో నేనైతే ఇలా ఈ సంవత్సరం మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని ఇలా సెలబ్రేట్ చేసుకున్నా. సో మీ అందరూ ఎలా చేసుకున్నారో కమెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe.